హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ విజయనగరం జిల్లా చీపురుపల్లిలోని ఎస్డిఎస్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదున మెగా జాబ్ మేళా నిర్వహించనున్నారు వివిధ ప్రముఖ కంపెనీలు ఇందులో పాల్గొంటున్నాయి మొత్తం వెయ్యికి పైగా ఖాళీలకు ఉద్యోగార్థులు నేరుగా హాజరు అభ్యర్థించవచ్చు ఇది గ్రామీణ యువతకు గొప్ప అవకాశంగా నిలుస్తుంది ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్న కంపెనీలు प्रीमियम सोलॉर्ग्रॉन इंफोका मैनुफैक्चरी प्राइवेट लिमिटेड एसबीआई कार्ड्स जॉब डीलर्स कोलमेन सर्विसेज अबजेक्टी 24क्यू क्यू डक्स सर्विसेज इंडिया प्राइवेट लिमिटेड अपोलो फार्मेसी डेक्कन फाइन केमिकल इंडिया प्राइवेट लिमिटेड हेट्रो ड्रग्स लिमिटेड लोखोमा ट्रैय अच्युतापुरुम विशाखा ट्रेडर्स आगरमपुरी डेट जून मुफ స్థలము ఎస్డిఎస్ డిగ్రీ కళాశాల చీపురుపల్లి విజయనగరం జిల్లా వివరములకు నైన్ ట్రిపుల్ జీరో వన్ జీరో టూ జీరో వన్ త్రీ నెంబర్ను సంప్రదించండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్